అందరికీ నమస్తే అండి. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన తప్పులు, కొన్ని కీలకమైన అంశాల్లో జరిగిన తప్పులు, చేసిన పాపాలను శ్వేతపత్రాల రూపంలో రిలీజ్ చేస్తాము అని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రకటించిన సంగతి మనందరికీ తెలుసు కదా. సో దానిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పోలవరం ప్రాజెక్టు మీద 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం చేశారు, సో ఈ పాపాలు దాని మూల్యం ఏమిటి, దానివలన నష్టం ఏమిటి, ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో పోలవరం ప్రాజెక్టు మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు. దీనిలో కొన్ని ఆశ్చర్యకరమైన అంశాలను చాలా సింపుల్గా స్పష్టంగా చెప్పారు ఆయన. డయాఫ్రమ్ వాల్ విషయంలో జరిగిన నష్టం, కాంట్రాక్టర్లను ఏజెన్సీని మార్చడం వలన జరిగిన నష్టం, అసలు 2020 నాటికి పూర్తవ్వాల్సిన ప్రాజెక్టు ఇప్పటికీ కూడా పూర్తి అవ్వకపోవడానికి కారణం, ఇవన్నీ కూడా కొన్ని టెక్నికల్ అంశాలతో సహా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. దీనిలో 2014 నుంచి 19 మధ్య పోలవరం ప్రాజెక్టుకి 11,762 కోట్లు ఖర్చు చేశాం. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుంచి 24 వరకు 4,167 కోట్లు మాత్రమే ఖర్చు చేశారంట. చూసారా ఎంత తేడా ఉందో? చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19లో 11,762 కోట్లు ఖర్చు పెడితే ప్రాజెక్టు కోసం వీళ్ళు 19 నుంచి 24 వరకు 4,162 కోట్లే ఖర్చు పెట్టారు. అలాగే డయాఫ్రమ్ వాల్కి 2018లో 436 కోట్లు ఖర్చు పెట్టి డయాఫ్రమ్ వాల్ నిర్మించారు. సో అది కింద బ్రేక్ అయింది. దాంతో దాని మరమ్మతుల కోసం 448 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే 432 కోట్లు పెట్టి, ఇప్పుడు మనం ఒక షర్ట్ కొంటామండి, మనం ఒక షర్ట్ కాదు ఒక సైకిల్ కొందాం, సరదాగా ఒక సైకిల్ కొంటాం ఒక 2000 రూపాయలు ఇచ్చి, అదేదో రిపేర్ వచ్చింది, డ్యామేజ్ అయింది, దాన్ని రిపేర్కి తీసుకెళ్తే 3000 అవుద్ది అన్నాడు. అప్పుడు మనం ఏం చేస్తాము? 3000 పెట్టి సైకిల్ రిపేర్ చేపిస్తామా? లేదు కదా. అది పక్కన పెట్టేసి కొట్టుడికి ఇచ్చేసి కొత్త సైకిల్ కొనుక్కుంటాం కదా 2000 పెట్టి. కానీ వీళ్ళు ఏం చేశారు, 436 కోట్లతో డయాఫ్రమ్ వాల్ 2018లో కడితే అది బ్రేక్ అవడంతో 2020లో దాన్ని మరమ్మతు చేయడానికి 447 కోట్లు ఖర్చు పెట్టారంట. 447 కోట్లు ఖర్చు పెట్టి మరమ్మతు చేశారంట గత ప్రభుత్వం. తీరా అది బాగుపడిందంటే బాగవల, ఇప్పటికీ కూడా అది లేదు, మళ్ళీ దాన్ని పునర్నిర్మించాలి. దాన్ని మళ్ళీ నిర్మించాలంటే 990 కోట్లు ఖర్చు అవుద్ది. అంటే సుమారుగా దాన్ని ఒకసారి మనం రఫ్గా లెక్కేసుకుంటే ఇప్పుడు వరకు దాని నిర్మాణం ప్లస్ మరమ్మతులకి 980 కోట్లు ఖర్చు పెట్టారు. అయినా సరే ఇప్పుడు మొత్తం తీసేసి మళ్ళీ కట్టాల్సి ఉంది. మళ్ళీ కట్టడానికి 990 కోట్లు అవుద్ది. కనీసం 2 సీజన్లు కావాలి దానికోసం.
అలాగే జగన్ హయాంలో 2019 నుంచి 24 వరకు పోలవరం ప్రాజెక్టు మొత్తం పనుల్లో 3.82% పనులు మాత్రమే అయ్యాయంట, 3.282%. కానీ టీడీపీ హయాంలో 2014 నుంచి 19 వరకు 72% పనులు పూర్తయ్యాయి అని చెప్పారు. పోలవరానికి కేంద్రం ఇచ్చిన నిధుల్లో 3,385 కోట్లు మళ్లించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో పోలవరం పనులకు ప్రశంసలు దక్కితే వైసీపీ హయాంలో పీపీఏ, ఐఐటి నిపుణుల చివాట్లు దక్కాయి. పోలవరం మరమ్మతుల కోసం అమెరికా, కెనడా నుంచి నిపుణుల్ని రప్పిస్తున్నాం, వాళ్ళు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తారు. ఏజెన్సీని మార్చకపోతే 2020 నాటికే ప్రాజెక్టు పూర్తయ్యేది. జగన్ సర్కారు నిర్లక్ష్యంతో 4,900 కోట్లు నష్టం జరిగింది. ఖర్చు 38% పెరిగింది. ప్రభుత్వ నిర్లక్ష్యంతో విద్యుత్ ఉత్పత్తి కోల్పోయాం. దీని ద్వారా 3,000 కోట్లు నష్టపోతున్నాం. పోలవరం ఆలస్యంతో రైతులకు 45,000 కోట్లు నష్టం జరిగింది అని చెప్తూ, అంటే ఓవరాల్గా గత 5 సంవత్సరాల పాలనలో పోలవరం ప్రాజెక్టు ఏజెన్సీని మార్చడం వలన డయాఫ్రమ్ వాల్ ఏ విధంగా దెబ్బతింది, ఈ మొత్తం వ్యవహారాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోలవరం లేట్ అయ్యే కొద్దీ రైతులకు నష్టమే కదా. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు లేట్ అయ్యే కొద్దీ రాష్ట్రంలో సుమారుగా 15 లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు అందదు. అదే పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఇక్కడ సాగు చేసుకుంటారు. సాగు చేయడం వల్ల దిగుబడి పెరుగుద్ది, దిగుబడి పెరిగి ఉత్పత్తి పెరుగుద్ది, సంపద పెరుగుద్ది. సో ఆ సంపద కూడా నష్టపోయాము అని చెప్పారనమాట. సో అంటే శ్వేతపత్రం రిలీజ్ చేశారు అంటే అది మనం నమ్మి తీరాలి, నమ్మాల్సిన డాక్యుమెంట్, ఖచ్చితంగా నమ్మదగిన డాక్యుమెంట్. ప్రభుత్వం అధికారికంగా సీఎం హోదాలో శ్వేతపత్రం రిలీజ్ చేశారంటే అది ఒక కోర్టులకు మనం ఇచ్చే ప్రమాణపత్రం లాంటిది, ఒక అఫిడవిట్ లాంటిది అనమాట. దాన్ని నమ్మొచ్చు. సో ఇప్పుడు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఏపీ అంటే అమరావతి, పోలవరం అంటారు. అందులో పోలవరం ఏ విధంగా ధ్వంసం చేశారో, ఏ విధంగా నాశనం చేశారో చూసాం. అమరావతిని కూడా ఏ విధంగా నాశనం చేశారని మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అమరావతిని కళ్ళెదురుగానే నాశనం చేశారు. అంటే 5 సంవత్సరాలు అధికారాన్ని ఇస్తే 25 సంవత్సరాలు రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఎంత దౌర్భాగ్యం చూడండి. రాష్ట్ర ప్రజలు పాపం ఏం పాపం చేసుకున్నామో కానీ ఒక రకంగా నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, పుణ్యం చేశారేమోలే అందుకే మళ్ళీ గెలవలేదేమో ఆ పార్టీ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు పొద్దున్న ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఒక సాధారణ వ్యక్తి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నా కంటెంట్ అది ఇది మొత్తం చెప్తూ ఒక మాట అన్నాడు ఆయన. మళ్ళీ వైసీపీ గెలిస్తే కొన్ని నియోజకవర్గాల్లోనంట, మాచర్ల, పుంగనూరు లాంటి నియోజకవర్గాల్లోనంట సాధారణ ప్రజలు కూడా చేతులు కొట్టుకొని బాంచన్ కాల్మొక్త ద్వారా, అంటే తెలంగాణలో ఒకప్పుడు సంస్కృతి ఉండేది చూడండి, దొరల దగ్గర చేతులు కట్టుకొని ఎట్లా తలదించుకుని ఉంటారు, ఆ సంస్కృతి ఆ పరిస్థితి వచ్చేదండి. ఒకవేళ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పుంగనూరు లాంటి నియోజకవర్గంలోనూ, మాచర్ల లాంటి నియోజకవర్గంలోనూ, అలాగే రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఆ పరిస్థితి వచ్చేది. వైసీపీ వాళ్ళు అంత దూకుడుగా ఉండేవాళ్ళు, అంత దారుణంగా ఉండేవాళ్ళు. సో దేవుడి దయ వల్ల ఆ ప్రభుత్వం రాలేదు, ఆ పార్టీ రాలేదు. నేనైతే టీడీపీ వాడిని కాదు, ఆయన ఒక ముస్లిం, నేను టీడీపీ వాడిని కాదు, కానీ అంత దారుణంగా ఉంది గత పరిపాలన అని చెప్పాడు అనమాట. Thank you.